డబ్బులు లేకపోయినా, బడ్జెట్ లేకపోయినా ఎంతో మంది సీనియర్ నాయకులు అయితే ఏమి ఆఫీసర్లు అందరూ కూడా చెప్పారు, బడ్జెట్ లేదు, ఈ కాలువ పూర్తి కాదేమో అని. మాకు ఒక నమ్మకం సార్ మీద. చంద్రబాబు నాయుడు గారు సారు ఏదైనా అనుకున్నాడంటే ఆ పని చేసేదాకా నిద్రపోడు. ఫ్లోట్ బడ్జెట్ ఉండే డబ్బులు తీసుకొని వచ్చి ఈ రోజు దాదాపు పదిహేడు వేల కోట్ల పైగా డబ్బులు కూడా తీసుకొచ్చి ఈ హంద్రీనీవా కాలువ కూడా పూర్తి అవుతుంది. ఇంకా టూ మంత్స్ ఉంటే ఇంకా పూర్తి అయిపోతుంది. కానీ ఎక్కడ దాకా పని అయింది అక్కడ దాకా నీళ్లు ఇవ్వాలని దేవుడి దయ వల్ల వర్షాలు రావడం, ఈ రోజు కృష్ణా వాటర్ మా జిల్లాలో చూస్తున్నామండి. అనంతపురం జిల్లా రైతన్నలు, రాయలసీమలో ఉండే రైతులందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రుణపడి ఉంటాం. ఎన్ని జన్మలెత్తినా మేము మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రుణం కూడా మేము తీర్చుకోలేమని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఇంత మాత్రం ఈ కాలువ వస్తాదని మేము చూడలేదు. ఇప్పుడు కనీసం అంటే నా వయసు యాభై ఏళ్ళు. ఇంతకు ముందు కాలువ వస్తాయి రావా, ఇంక మనం ఈ ఊర్లు ఇడిచిపెట్టే పరిస్థితి వచ్చిండే. ఇంక ఊరు ఇడిసాల్సిన పరిస్థితి రాదు. ఎట్లంటే ఈ దా ఈ దీనితో ఎంతో మంది బాగా బతుకుదారు ఉంది.
ఈ రోజు వలసలు పోయిన వాళ్ళు కూడా మళ్ళా గ్రామాలకి, సొంత గ్రామాలకు చేరుకుంటున్నాడు. ఈ హంద్రీనీవాకు నీళ్లు వదిలిండే దాంతో నుంచి రైతులు చాలా సంతోషకరంగా ఉన్నాం సార్. ఈ రోజు ఇప్పుడైతే నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ మేము బాగుపడతామనే ధైర్యం ఉంది. మేము పనులు చేసుకుంటాం, బతకగలం అనేది ఉంది. చంద్రబాబు నాయుడుకి మాత్రం రెండు చేతులు ఎత్తి ముక్కాలు అనిపిస్తుంది సార్ మాకు.
మా గత గత ప్రభుత్వాలు ఏం చేసినాయని తెలియదు. నారా చంద్రబాబు నాయుడు ఫస్ట్ కృతజ్ఞత చెప్పాలి సార్ మా ఊరి గ్రామాల తరఫున. ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడే గానీ ఈ మీ అసలు కలలో మా తల్లిదండ్రులు కూడా మా తల్లిదండ్రులు కూడా మా వాళ్ళు కూడా కలలో కూడా ఎప్పుడొస్తే పని కాలు చేస్తున్నారు, ఎప్పుడొస్తాయని కూడా తెలుసు సార్. కానీ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయింది. చంద్రబాబు నాయుడు సార్ వచ్చినాక రెండేళ్లలో మా ఊరికి అంటే మా ఊరి చుట్టుపక్కల గ్రామాలకి నీళ్లు తెచ్చి ఒక దేవుడైనాడు సార్.
ఎప్పుడు చూడలేదు సార్, చూడలే అసలు నీళ్ళే చూడలేదు సార్. ఇప్పుడు ఈ నీళ్లు చూస్తుంటేనే మా వాళ్ళందరూ మళ్ళీ నాటుకుంటున్నారు. ఎప్పుడు కంప చెట్లు అవి వేరుశనగ పండించుకునే వాళ్ళు. ఇంక ఇప్పటి నుంచి మన్ను నాటుకుంటాం సార్ మేము. ఇట్లే నీళ్లు పోతే దండి మంది బాగుపడతాం సార్. మేము కూడా ఇంకా చల్లగుంటాము. దీనికి దానికి తోడు చంద్రబాబు సార్కి చల్ల దండాలు సార్ మేము.